అది 1966 ముంబై నగరంలో రద్దీగా ఉండే ప్రాంతంలో ఒక మెడికల్ స్టూడెంట్ తను చరిత్ర సృష్టించబోతుందని తెలియకుండా నిశ్శబ్దంగా పరీక్షలకు సిద్ధమవుతుంది. ఆమె పేరు రీటా ఫారియా. భారతదేశం అనగానే అందులోనూ 1966 ఆ టైంలో మహిళలకు ఉండే రిస్ట్రిక్షన్స్, మూఢనమ్మకాలు ఇవన్నీ తెలిసినవే. ఇవన్నీ బద్దలు కొట్టుకుని రీటా ఫారియా ఒక భారతదేశంలోనే కాదు, ఆసియా మొత్తంలోనే మిస్ వరల్డ్ కిరీటాన్ని ధరించిన మొదటి మహిళగా చెప్పవచ్చు. ఇప్పటివరకు మన ఇండియాలో 6 మిస్ వరల్డ్ కిరీటాలను ధరించారు. వారు 1966లో రీటా ఫారియా పావెల్, 1994లో ఐశ్వర్యరాయ్, 1997లో డయానా హెడెన్, 1999లో యుక్తాముఖి, 2000 సంవత్సరంలో ప్రియాంక చోప్రా మరియు 2017లో మానుషి చిల్లర్. అయితే మనకు వీళ్ళలో చాలామంది పేర్లు తెలియదు. మనకు గుర్తొచ్చే పేర్లు ఐశ్వర్యరాయ్ మరియు ప్రియాంక చోప్రా. ఎందుకంటే వీళ్ళు సినిమా రంగంగా, ఫ్యాషన్ రంగంలో ఎదిగారు. రీటా ఫారియా లాంటి వారు తమకు సినిమా పరంగా, రాజకీయ పరంగా ఎన్నో అవకాశాలు వచ్చినా వెళ్లకుండా సమాజానికి సేవ చేసే వైద్య వృత్తులు లాంటివి ఎంచుకున్నారు. సినిమా, రాజకీయ రంగాలు ఎంచుకున్న వారిని తప్పు అని నేను అనడం లేదు, ఆ రంగాలు తప్పు అని కూడా నేను అనడం లేదు. కాకపోతే ఆ రంగాల వారిని తప్ప మిగతా వారిని మనం గుర్తించట్లేదు మరియు గుర్తుపెట్టుకోవట్లేదు. ఇక రీటా ఫారియా గారి విషయానికి వస్తే ఈమె 1943 ఆగస్టు 23న బొంబాయిలో గోవా కాథలిక్ తల్లిదండ్రులకు జన్మించింది. ఈమె జీవితం సరళంగా ఉండేది. ఆమె తండ్రి సోడా ఫ్యాక్టరీలో పనిచేసేవారు. ఆమె తల్లి బ్యూటీ సెలూన్ నడిపారు. రీటా ఫారియా 5 అడుగుల 8 అంగుళాల పొడవు ఉండేవారు. పాఠశాలలో ఆమెను అబ్బాయిలు మమ్మీ లాంగ్ లెగ్స్ అని పిలిచేవారు. కానీ ఆమె దానికి నిరాశ పడకుండా తన ఎత్తును త్రోబాల్, నెట్బాల్, బ్యాడ్మింటన్ మరియు హాకీ ఆడటానికి ఉపయోగించారు. ఆమె హాకీలో హ్యాట్రిక్ గెలుచుకోవడం ద్వారా మొదటిసారి వార్తాపత్రికల్లో నిలిచారు. 1966లో 23 సంవత్సరాల వయసులో రీటా ఫారియా గ్రాండ్ మెడికల్ కాలేజీలో MBBS చదువుతూ ఈవ్స్ వీక్లీ మ్యాగజైన్ నిర్వహించిన మిస్ బాంబే పోటీల్లో పాల్గొంది. ఆమె మిస్ బాంబే టైటిల్ను గెలుచుకుంది మరియు missindia పోటీని కూడా గెలుచుకుంది. ఈ ఫోటోను స్టూడియోలో ఆమె సోదరి ఫిలోమెనా తీసింది. ఆ ఒక్క అడుగు ఆమెను వైద్య పాఠ్యపుస్తకాల నుంచి అంతర్జాతీయ ర్యాంప్కు తీసుకెళ్ళింది. మనలో చాలామందికి తెలియని విషయం, ఆమె అరువు తెచ్చుకున్న దుస్తులు మరియు 3 పౌండ్లు అనగా అప్పట్లో సుమారు 15 రూపాయలు ఖరీదు చేసే స్విమ్ సూట్ను ధరించి 1966 లండన్లో జరిగిన మిస్ వరల్డ్ పోటీలో 66 మంది బ్యూటీలు పాల్గొనగా అందులో ఆమె ఒకరు. ఆ పోటీలో రీటా అందంలో మాత్రమే కాదు, తెలివితేటలతో కూడా ప్రపంచాన్ని ఆశ్చర్యపడేలా చేసింది. సాయంత్రం దుస్తులు ధరించడానికి ఆమె సాంప్రదాయ చీరను ధరించడం, ఆమె ప్రశాంతత, ఆత్మవిశ్వాసంతో కూడిన సమాధానాలు హృదయాలను గెలుచుకున్నాయి. ఆమె నవంబర్ 17, 1966న ఆ చారిత్రాత్మక పోటీలో ఆమె మిస్ వరల్డ్ టైటిల్ను గెలుచుకున్నారు. ఆమె మిస్ వరల్డ్ గెలుచుకున్న మొదటి ఆసియన్ అయ్యారు. భారతదేశం ఆనందించింది, ప్రపంచం మొత్తం ఆశ్చర్యంగా చూసింది. ఆమె మిస్ వరల్డ్ ఫౌండేషన్కు రాయబారిగా కూడా పనిచేశారు. ఆ సమయంలో వియత్నాం యుద్ధంలో గాయపడిన అమెరికన్ సైనికులను కలవడానికి ఆమె వియత్నాం వెళ్ళింది. అది భారతదేశంలోని రాజకీయ విభేదాలను సృష్టించింది. ఎందుకంటే అప్పుడు భారత ప్రభుత్వం ఉత్తర వియత్నాంకు మద్దతు ఇస్తుంది. కానీ రీటా మాత్రం మానవత్వంతోనే అలా చేశానని చెప్పారు. మిస్ వరల్డ్ టైటిల్ను గెలుచుకున్న తర్వాత ఆమెకు మంచి కీర్తి వచ్చింది. బాలీవుడ్ కూడా పిలిచింది. కానీ రీటాకు వేరే కల ఉంది. ఆమె సెలబ్రిటీ జీవితం నుండి దూరంగా వెళ్ళి వైద్య రంగానికి తిరిగి రావాలని ఎంచుకుంది. ఎంబీబీఎస్ పూర్తి చేసిన తర్వాత ఆమె లండన్లో కింగ్స్ కాలేజ్ హాస్పిటల్లో చదువుకుంది. 1971లో ఆమె తన గురువు ఎండోక్రినాలజిస్ట్ అయిన డాక్టర్ డేవిడ్ పావెల్ను వివాహం చేసుకుంది. 1998 ఫెమినా missindia, 1976 మిస్ వరల్డ్ పోటీలకు ఆమె జడ్జిగా కూడా వ్యవహరించారు. 80 సంవత్సరాల వయసులో రీటా తన భర్త డేవిడ్ పావెల్తో కలిసి డబ్లిన్లో నివసిస్తున్నారు. నేడు రీటా ఫారియా బ్రిలియన్స్, బ్యూటీ రెండు వేర్వేరు కాదని ఒకటే అని నిరూపించారు.